ఫ్రెండ్స్, ఈ సైడ్ వచ్చేసి నుస్లాపూర్ బాల్కనీ లీక్ అవుతుంది. పక్క ఇదే బాల్కనీ చేయాలి మనది. ఈ మొత్తం లీక్ అవుతుంది కింద. ఈ బాల్కనీ మొత్తం కట్టేసి ఆ బ్యాక్స్ పెట్టాలి.
అయిపోయిందన్న పని.
మొత్తం కటింగ్ అయిపోయింది. డస్ట్ అంతా మొత్తం ఉడుచుకురాదు. డస్ట్ అంతా ఉంది కదా, డస్ట్ మొత్తం ఉడుచుకొస్తే తుడిచేద్దాం.
పోతే ఏమన్నా ఉన్నా పోతుంది. కింద సింపుల్ తెచ్చుకోరు.
నువ్వు డైరెక్ట్ వాటర్ వేసి కడిగినాం అనుకో, దానిలో నీళ్ళు దిగి బాగా లీక్ అవుతుంది.
పుల్లాల సింపుల్ ఉంటుందిగా, పుల్ల సింపుల్ పోతే ఈ సింపుల్ చూద్దాం.
ఇంకా తీసుకురా దాంతో మొత్తం ఉడువురి అంతా. ఇటు నుండి ఉడువురు, ఇటు ఈ సైడ్ నుండి
అవి తీపోను సార్. నాకేం తెలుసు రాదన్నా.
ఉడుచుకురా దాంతో. సరే డస్ట్ ఉడుకు వన్ సైడ్ ఉడుచుకురాదు మొత్తం. ఏమన్నా సరిపోతా తీసేస్తారు, అన్ని తీసేస్తారు.
ఏడా పోతున్నావా? చదువుతున్నావా? ఏ ఆ మంచిగానే ఇస్తారు. నాకన్నా ఇస్తారు పని పోయేదా? అంతేనా? సరే సరే, వెళ్ళిపోతున్నావు. ఇంకా అక్కడికి పోతున్నావా?
నీట్గా తుడు, డస్ట్ లేకుండా.
రానా ఏం చాలు, మీ ఇద్దరిని తీస్తాను ఇక. అబ్బో, ఫస్ట్ పక్క సైడ్లో పెట్టుకురావాలి.
అది ఎడిచిపెట్టి తుడు నీట్గా, డస్ట్ లేకుండా నీట్.
ఏమిది సామాన్ది?
సామాన్ సరిపోనా?
సామాన్ అయిపోయింది.
ఇక కడుగు కడుగు కూడా నీట్గా అవుతుంది.
మస్తు నీట్గా అవుతుంది.
ఇక ఇంకా ఇక అరిగించుకోవాలి, శుభ్రం బాగా అయింది. ఇక మురికి మురికి లేదంతా అంత ఎట్లున్నది ఇట్లా మురికి మురికి ఉండాలి, తెల్లగా ఉండాలి బండలు.
మురికి ఉంది.
మీరు మీరు కూడా కట్టుకోవాలి.
ఈ జాయింట్ మీద తుడు నీట్గా, అట్లా తుడుచుకుంటారు, బండ బండ తుడుచుకుంటారు.
ఆమె ఏమంటుంది?
మంచిగా వెళ్ళవాక
చేతులు ఏమైనా కలవకుండా చాలా పెద్ద వేయకు పిల్ల.
ఈ రెండు కలిపి పౌడర్ కలుపుతున్నావు అంతే కదా.
నువ్వు పోయిమనాలే నీకు దెబ్బలు.
అంతే అంతే, మరి ఏం చేస్తుంది కదా వెయ్యి.
ఇప్పుడు ఏమన్నా
ఓ ఈ కలుపు టైట్ అయింది రో.
బండ నీట్గా తుడిసిరుగా, మంచిగా నీట్గా అయింది. ఎవరు తుడిసిర్రు? ఇక్కడ సిందిరాక తుడిచింది బండ.
అమ్మో అన్నా
ఏ కలుపుతానని చెప్పి అది ఇక
మరి లవేరా రవ్వకి ఎంతగానో ఆగమాగం చేస్తున్నావు ఇరవిని. ఓ టైట్ అయింది ఇది.
గట్టిగా
ఓ చిందిరా, నువ్వు గుర్తని పుడతావు బాబా వేయకు.
డస్ట్ బాగుందని అడుగుతాను. టీ ఇక స్టార్ట్.
తుడు నీట్గా తుడు, డస్ట్ లేకుండా.
రానా ఏం చాలు, మీ ఇద్దరిని తీస్తాను ఇక. అబ్బో, ఫస్ట్ పక్క సైడ్లో పెట్టుకురావాలి.
అది ఎడిచిపెట్టి తుడు నీట్గా, డస్ట్ లేకుండా నీట్.
ఏమిది సామాన్ది?
సామాన్ సరిపోనా?
సామాన్ అయిపోయింది.
ఇక కడుగు కడుగు కూడా నీట్గా అవుతుంది.
మస్తు నీట్గా అవుతుంది.
ఇక ఇంకా ఇక అరిగించుకోవాలి, శుభ్రం బాగా అయింది. ఇక మురికి మురికి లేదంతా అంత ఎట్లున్నది ఇట్లా మురికి మురికి ఉండాలి, తెల్లగా ఉండాలి బండలు. మీరు మీరు కూడా కట్టుకోవాలి.
ఈ జాయింట్ మీద తుడు నీట్గా, అట్లా తుడుచుకుంటారు, బండ బండ తుడుచుకుంటారు.
ఆమె ఏమంటుంది?
పెట్టమని చెప్పు.
ఆ లైన్ దాంట్లో కూర్చోగలరు.
ఇగో గీ గీదును ఒక లైన్, ఇగో గీ లైన్ పెట్టు అంతే.
సరే పెడతాం పో.
గీడ గీడ మిషన్ వస్తుంది.
పెడతాం. ఇది పెట్టు, అది పెట్టు, మాకు టైం అంతా వేస్ట్ అవుతుంది.
అందుకే కదా.
ఫ్లవర్ కూర అలవాటు తెప్పి.
మునుపటి లెక్క లేవు అవి.
బాత్రూమ్ ఇయ్యాల.
మొత్తం మిషన్లు ఏం చేయరు ఇక, ఇవాళ పెట్టిపోతారట అది.
ఎందుకు ఎందుకేయం రేపు వేసుడే ఉందమ్మా.
రేపటి బాత్రూమ్ లేవారా? రేపు బాత్రూమ్ లేవారా?
రేపు ఇంకో బాత్రూమ్ ఉంది కదా.
రేపు ఇతర బాత్రూంలో పెడతారేమో.
ఆ, ఆ.
ఒక రోజు రెండు చేస్తే మీరు కిందికి దిగుడు కష్టమే.
ఏమంటలేడు. గదే.
ఇక తలపెట్టు గట్లా గుర్తు.
తెలవాలి. ఉమ్.
పాదన పడద్దు, తొక్కద్దు.
మంచిగా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు అది దానికి
ఇంకా పెట్టలేదు.
అందుకే కుక్కలకు విశ్వాసం మనసులకు లేదంటారు. అందుకే మనసులకు ఉండదు అంటారా?
కుక్కల మీద విశ్వాసం.
ఉండని, అస్సలు ఉండదు.
చూడు, నేను పిసుకన్న రెండు మాటలు అన్న బిడ్డ అన్న వాళ్ళతో ఇయ్యాల.
ఏముండదు.
నీటి
గిరి గిరి తోలుతారు. ఇది లోపలే పక్కన పక్కన పెట్టిందా?
అంతగానో కడుతుంది సైడ్కి అయిపోయింది. ఇంకా ఏమైనా జాయింట్ ఉంటే గా ట్రాకులు కట్ చేసి కదా, అందులో పెట్టేస్తుంది.
నేను ఎండ కలుపుకుంటా తీరే.
ఆ, అక్క. హలో. హలో. నీకు.